హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? This is Haindavi Sarath Kumar. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటుంటే please take a moment and subscribe. ఈరోజు పాలకూర రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మూడు కట్టలు పాలకూరని తీసుకున్నాను. ఈ విధంగా తుంచుకొని తీసుకున్న పాలకూరని నీట్గా వాష్ చేసేసుకొని స్టవ్ మీద ఒక సిక్స్ టు టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేయడం వల్ల ఏమవుతుందంటే రైస్కి మంచి కలర్ వస్తుంది. బాయిల్ చేసుకోకుండా కూడా చేయొచ్చు, ఆయిల్లోనే మగ్గనిచ్చేసి. అలా కంటే ఇలాగ అలా కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే రైస్కి మంచి కలర్ వస్తుంది. ఈ విధంగా బాయిల్ చేసేసుకున్న పాలకూరని పక్కన ఒక గిన్నెలోకి తీసుకొని అందులో చల్లని నీళ్ళు వేసుకోవాలి. పాలకూర చల్లగా అయిపోయాక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఉడకపెట్టిన పాలకూర, అందులో యాలకులు, లవంగాలు, చెక్క వేసుకొని అందులోనే వెల్లుల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మీ స్పైస్ లెవెల్స్ని బట్టి వేసుకోండి, ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ వేసే పని లేదండి, పాలకూర నుండి వచ్చే వాటర్ తోటి ఈ విధంగా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో నెయ్యి ఇంకా ఆయిల్ వేసుకోవాలి. మొత్తం నెయ్యితో అన్నా చేసుకోవచ్చు, ఒకవేళ నెయ్యి ఎవరికన్నా ఇష్టం లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి చేయడం వల్ల బాగుంటుందని ఇలా చేస్తున్నాను.
ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, యాలకులు వేసుకొని కొంచెం ఫ్రై చేశాక పొడుగ్గా చీరుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి కలర్ చేంజ్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అందులో వేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ రెసిపీ లంచ్ బాక్స్లకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగే లేచి ఇంకా మనం ఆఫ్టర్నూన్ లంచ్కి చేసుకోవచ్చు, డిన్నర్కి చాలా క్విక్గా అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా పాలకూర మగ్గిపోయింది కదా, ముందుగానే చల్లార్చి పెట్టుకున్న అన్నం ఈ పాలకూరలోకి వేసేసుకోవాలి. వేసుకొని అన్నం అంతా ఆ పాలకూరతో మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకున్నాక లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండిన వీడియో క్లిప్ మిస్ అయిందండి. మీరు మాత్రం నిమ్మకాయ పిండుకోవడం మాత్రం మర్చిపోకండి, దానివల్లే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా పాలకూర రైస్ చేసుకోవచ్చు. పిల్లలు ఆకుకూరలు తినడానికి పెద్దగా ఇష్టపడరు కదా, ఈ విధంగా మనం లంచ్ బాక్స్కి చేసి పెడితే వాళ్ళకి ఆకుకూర తింటున్న ఫీలింగ్ కూడా రాదు, చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ వచ్చేటప్పుడు బాక్స్ ఖాళీ చేసుకొని తీసుకొస్తారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బేకింగ్, కుకింగ్ వీడియోస్ చాలా వస్తాయి. Thank you so much for watching. Bye.